ಸೀಗನಹಳ್ಳಿ ಗ್ರಾಮದ ಗ್ರಾಮಸ್ಥರಿಗೆಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ ಮಾಡ್ತಾ, ಏನಿವತ್ತು 3ನೇ ತಾರೀಕು ಶನಿವಾರ ಓಂ ಶಕ್ತಿ ಗುಡಿಗೆ ಹೋಗ್ಬೇಕು ಅಂತ ಹೇಳ್ಬಿಟ್ಟು ಭಕ್ತಾದಿಗಳೆಲ್ಲ ಮನವಿ ಮಾಡಿದಾಗ ನಮ್ಮ ಕಡೆಯಿಂದ ಸ್ವಲ್ಪ ಆರ್ಥಿಕ ಸಹಾಯ ಮಾಡಿ ಎಲ್ಲರಿಗೂ ಕೂಡ ಊರಿನ ಎಲ್ಲರಿಗೂ ಶುಭವನ್ನು ಕೋರ್ತಾ ಸುಮಾರು ಏಳು ಬಸ್ಸುಗಳನ್ನ ವ್ಯವಸ್ಥೆ ಮಾಡಿದ್ವಿ ಉಚಿತವಾಗಿ. ಅದೇ ರೀತಿ 5 ವರ್ಷ ಸತತವಾಗಿ ಕೊಡ್ತೀವಿ ಅಂತ ಹೇಳ್ಬಿಟ್ಟು ಎಲ್ಲರ ಮುಂದ್ಗಡೆ ಮಾತು ಕೊಡ್ತಾ ಇದ್ದೀವಿ. ಆ ದೇವರ ಆಶೀರ್ವಾದ ನಮಗೂ ಇರಬೇಕು, ಎಲ್ಲ ಗ್ರಾಮಸ್ಥರಿಗೂ ಇರಬೇಕು ಅಂತ ಹೇಳಿ ಎರಡು ಮಾತುಗಳನ್ನು ಮುಗಿಸ್ತಾ ಇದ್ದೀವಿ.
ఒకే నాటికే బస్సు ఒకే నాటికే అరేంజ్ చేసినారు ముందు సంవత్సరం కూడా.
చిక్కపల్లి గ్రామంలో కష్టపడుతూ ఉండేట్లా సన్న రైతులు, కూలి కార్మికులు, అంతా బ్యాక్వర్డ్ క్లాస్ ఉండేట్లా జనాలు ఉండేట్లా గ్రామం ఇది. మన దైవశక్తికి మారుపేరైనట్ల ఒక గ్రామం. ఎలా అంటే ప్రతి ఒక్క దినము కూడా భజన ఇంట్లో, ఈశ్వరుని గుళ్ళ, ఆంజనేయుని గుళ్ళ, చౌడేశ్వరుని గుట్ట భజనలు నడుపుకొని ఆ దైవశక్తిని నమ్మిండేట్లా ఊరు. ఈ పొద్దు ఈ మేల్మరువత్తూరు ఓం శక్తికి 5 ఏండ్లకి కూడా వేరే వేరే వాళ్ళు మన ఎమ్మెల్యేలు బస్సులేసిండ్రి, వాళ్ళతో కూడా మేము పోయి 5 ఏండ్లు కూడా వీళ్ళకి సహకారం చేస్తుంది. అదే రీతి మళ్ళీ ఇంకా బస్సులు వేసినాక ఇతర పూజ పునస్కారాలకు కూడా మేము ప్రతి ఒక్కరికి కూడా భజన వాళ్ళకి కానీ, కోలాట వాళ్ళకి కానీ, ఓం శక్తులకు కానీ, వాటికందరికీ కూడా మేము సహాయం చేస్తూ జనాలకు కూడా ఏం అనుకూలాలు కావాలో అవి చేసి ఊరు కూడా ఏం కావాలో అభివృద్ధి అవంతా చేస్తా ఉన్నాం. మా శత ప్రయత్నం కూడా చేస్తా మంచి పనులు చేస్తా వస్తుంది. ఇప్పుడు కూడా ఈ మనము వేరే ఎమ్మెల్యేలు అడిగినప్పుడు, ఖాళీ ఉన్నప్పుడు సందర్భంలో మాకు ఆ కమిటీ వాళ్ళు ఏం చేస్తారో, మన ఊర్లో పేదోళ్ళు ఉన్నారు, అనానుకూలం లేకుండా ఉన్నారు, చాలా నిలిచిపోతా ఉన్నారు ఓం శక్తికి పోయేకి, మాకే బస్సులు కానే కావాలా అన్నప్పుడు మేము ఒక దినమన్నా అరేంజ్ చేస్తామంటే అట్లా లేదు, మీరే ముందు కూడా మీకు మేము ఒక 2 రోజులు అనుకూలం చేస్తాము, మీరు మాకు కావాలా, మీకు పూర్తి 2 దినాలు కూడా ప్రవాసంకి ఏ వేల బస్సులు మీరు మా ఓం శక్తి పరంగా మేము మాటిస్తా ఉన్నాము. ఆ దైవ సంకల్పం ఉంటుంది, ఆయన ఆశీర్వాదం ఉంటుంది. మేము కోరుకునే కోరికలు ఈడేరాలా అంటే మేము ఇచ్చిండే మాట కూడా మీకు ఈడేరితే కదా, మేము మీకు ఇచ్చిండే మాట ఈడేరితే మా కోరికలు కూడా ఈడేరుతాయి. అంత శత ప్రయత్నంగా మేము మీకు మాటిస్తా ఉన్నాము, మీరు అరేంజ్ చేయాలన్నప్పుడు ఒప్పుకొని ఏడు బస్సులకు కూడా మేము అమౌంట్ ఓం శక్తి కమిటీని భజన చేసి అన్ని శక్తుల పరంగా కూడా వాళ్ళకి చెప్పి మేము అరేంజ్మెంట్ చేసినాము. ఇదే రీతిలో మాకి ఈ సంవత్సరమే కాదు, మేము మీకు అన్ని శక్తులు ఉన్నప్పుడు చెప్తా ఉన్నాము. ఇంకా 5 ఏళ్ళు కూడా మేము మీకుతో నిలిచి గెలిస్తే వాళ్ళు ఎమ్మెల్యే నీళ్ళు ఈ పోని మేము ఇద్దరు చేరుకొని ఇంకా ఎవరన్నా గెలిచింటే వాళ్ళని చేర్చుకొని మనం మేము ఇంకా 5 ఏళ్ళు కూడా మేము అరేంజ్ చేస్తామని మాట ఇచ్చినాము. ఆ మాటకి కట్టుబడి ఉంటాము. మీరు కూడా అదే రీతిలో మీ కోరికలు ఆయమ్మ చెల్లించుని, మన గ్రామంలో మంచి వానలు పడి, మంచి పంటలు అయ్యి, అందరికీ రేట్లు ఎత్తి అష్ట ఐశ్వర్యం పొందని, అదే రీతిలో మేము ఏమి ఆ అమ్మకి కోరిక పెడతా ఉన్నామో దాన్ని చెల్లించమని మీ శక్తులంతా కూడా ఆయమ్మ కృపా కటాక్షము మాకు ఉండేట్లా మీరు పోయి అడుక్కొని మీకు అందరికీ మంచి కానీ, మన గ్రామానికి మంచి కానీ, మనకి మంచి కానీ శుభంగా రావాలని మరీ మరీ కోరి నా రెండు మాటలు చెప్తున్నాను.
ఓం శక్తి పరాశక్తి, గురువడి శరణం, తిరువడి శరణం. ఈరోజు సీక్పల్లి గ్రామంలో మేము మండ్రం తెచ్చి సుమారు ఒక 17 ఏళ్ళు అవుతా ఉంది. 17 ఏళ్ళ నుండి ఇప్పుడు దాకాను ఎన్నో ఎన్నో బిరులు మేము ఈ గ్రామం నుండి మేల్మరువత్తూరు ఆదిపరాశక్తి పీఠాకి మేము ఎప్పుడూ పోతా ఉంటిమి. ఆ అమ్మకి ఎందరో ఈ ఎమ్మెల్యేలంతాను, ఈ సమాజ సేవాకర్తలందరూ మాకు ఫ్రీ బస్సులు వేస్తా ఉండ్రి. అదే మాదిరినే ఈరోజు మాకి మా ఊరి గ్రామంలో ఉండే మెంబర్లు, సదస్యులు నారాయణ స్వామి, సురేష్ అన్న, వాళ్ళిద్దరూ మాకి ఈరోజు ఎంతో మంది ఇతర మాలేహనే వాళ్ళకందరికీ ఉచితంగా బస్సు ప్రయాణం ఇచ్చిన, మాకు ఉచితంగా బస్సులు ఇచ్చినారు. ఈరోజు వాళ్ళకి ఆ మహాతల్లి మేల్మరువత్తూరు ఆదిపరాశక్తి ఆయుర ఆరోగ్యాలతో వాళ్ళు సుఖకాలము ఉండాలని, వాళ్ళకు కూడా ఆ మహాతల్లి ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉంటుందని మేము ఆ అమ్మని తలుచుకుంటూ వాళ్ళకి ఈ నాలుగు మాటలు మాట్లాడే అవకాశం ఇచ్చిన మా ఆదిపరాశక్తి మండ్రం వాళ్ళకందరికీ మన అభినందనలు.
ఓం శక్తి, ఓం ఆదిపరాశక్తి. గురువడి శరణం, తిరువడి శరణం. అమ్మ ఊర్లోకి వచ్చి 17 ఏండ్లు అవుతుంది. అప్పుడు ఇంకాను ఊర్లో పెద్దోళ్ళు, చిన్నోళ్ళు అంతాను మాకు అనుకూలం చేసిండారు. ఈ ఊరు పెద్దలు కూడా చాలా గౌరవం ఇచ్చినారు. ఎమ్మెల్యేలు వచ్చినప్పుడు అందరూ వచ్చి సర్కారంగా మమ్మల్ని అంతా సాగనంపినారు. ఇప్పుడును అట్లే వచ్చినారు. మా గ్రామస్తుల నంబర్లు ఫోన్ జగాలకంతా పోయి బస్సులు అడిగినారు. యారను అనుకూలం కాలేదు కాబట్టి వాళ్ళు, "అమ్మ, మేము అనుకూలం చేస్తాము, ఎట్లా అందరూను ఉండేవాళ్ళు నంబర్లు అందరూను మీరు చెప్తే మేము అనుకూలం చేస్తామని" చెప్పి, అయినా ఇప్పుడు అనుకూలం చేసిండారు. మేము కూడా వాళ్ళని పదే పదే ఓం శక్తి మరువత్తూరు దాకాను మేము అమ్మతో పాటు కొలుస్తా ఉండాము. ఊర్లో అందరికీను అమ్మ తోడు కావాలా, వాళ్ళు ముందరికి అనుకూలం కావాలనని కోరుతా ఉన్నాము.
గ్రామంలో ఉన్న పెద్దోళ్ళకి, చిన్నోళ్ళకి, ఓం శక్తులకి అందరికీ ధన్యవాదాలు. మళ్ళీ నంబర్లైన నారాయణ మళ్ళంక సురేష్ అన్నవారు వాళ్ళు మన ఓం శక్తి దేవునికి బస్సులు పంపించినారు. వాళ్ళకి, వాళ్ళ కుటుంబానికి, ఊరోళ్ళకి, పెద్దోళ్ళకి, చిన్నోళ్ళకి అందరికీ మంచిది కావాలని శుభ కోరుతున్నాము. అదే ప్రకారంగా గ్రామస్తుల్లో ఎవరికన్నా, పేదవాళ్ళకన్నా కానీ, ఎట్లా వాళ్ళకన్నా కానీ, ఇదే కాదు వాళ్ళు సాయం చేయదు, యాదొకటినా వాళ్ళు సాయం చేస్తారు. రేపు పొద్దున్న వాళ్ళు ఏమన్నా చేయాలని అంటే కార్యక్రమం మీరు అనుకుంటే దాన్ని చేయకి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ప్రతి ఒక్కరికి వాళ్ళు చేస్తారు. ఈ ఓం శక్తి నుంచి నాలుగు మాటలు మాట్లాడిన దానికి అందరికీ జై హింద్, జై కర్ణాటక, ఓం శక్తి పరాశక్తి.
ಏನಂದ್ರೆ, ನಮ್ಮ ಸೀಗೆಹಳ್ಳಿಯಲ್ಲಿ ಒಂದು ಶುಭ ದಿನ ಅಂತ ನಾವು ಇದ್ ಮಾಡಿದ್ದೀವಿ. ಈ ಊರಲ್ಲಿ ನಮ್ಮ ದೊಡ್ಡವರೆಲ್ಲ ಇದ್ದಾರೆ, ನಮ್ಮ ಚಿಕ್ಕಪ್ಪ, ನಮ್ಮ ಮಾವಂದ್ರು, ಅಣ್ಣಂದ್ರು, ತಮ್ಮಂದ್ರು ಎಲ್ಲಾನು ಸೇರಿದ್ದಾರೆ. ನಮ್ಮ ಸುರೇಶ್ ಅಣ್ಣನವರು, ನಮ್ಮ ನಾರಾಯಣಪ್ಪನವರು ಇವತ್ತು ಇವರು ಬಂದು ಗ್ರಾಮ ಪಂಚಾಯತಿ ಮಾಜಿ ಉಪಾಧ್ಯಕ್ಷರು, ಪ್ರೆಸೆಂಟ್ ಉಪಾಧ್ಯಕ್ಷರು, ಅವ್ರ ಮೆಂಬರು. ಇವತ್ತೊಂದು ದಿವಸ ಏನಂದ್ರೆ, ಈ ಮಹಿಳೆಯರೆಲ್ಲಾರು ವರ್ಷ ವರ್ಷನೂ MLAಗಳೆಲ್ಲ ಕೊಡ್ತಾ ಇದ್ರು ಬಸ್ಸು. ಕೊತ್ತೂರು ಮಂಜಣ್ಣವ್ರು ಕೊಟ್ಟಿದ್ದಾರೆ, ಸಮೃದ್ಧಿ ಮಂಜಣ್ಣವ್ರು ಕೊಟ್ಟಿದ್ದಾರೆ. ಅದೇ ತರಹ ನಮ್ಮ ಗ್ರಾಮದಲ್ಲಿ ನಮ್ಮ ಸುರೇಶು, ನಮ್ಮ ನಾರಾಯಣಪ್ಪನವರು ಈ ವರ್ಷ ನಾವು ಕೊಡ್ಬೇಕು ಅಂತ ಅವರು ಕೊಟ್ಟಿದ್ದಾರೆ. ದೇವರು ಅವ್ರಿಗೆ ಇದೇ ತರ ಒಳ್ಳೇದ್ ಮಾಡಿ ವರ್ಷ ವರ್ಷನೂ ಅವ್ರು ಕೊಡ್ಬೇಕಂತ ನಾನು ಮನವಿ ಮಾಡ್ಕೊಳ್ತಾ ಇದ್ದೀನಿ. ಜೈ ಹಿಂದ್, ಜೈ ಕರ್ನಾಟಕ.
ಸಮಸ್ತ ಸೀಗೇನಹಳ್ಳಿ ಗ್ರಾಮದ ಓಂ ಶಕ್ತಿ ಭಕ್ತಾದಿಗಳಿಗೆ ಎಲ್ಲ ಕೂಡ ಶುಭ ಕೋರುತ್ತಾ, ಈ ಒಂದು ನಮ್ಮ ಗ್ರಾಮದಲ್ಲಿ ಎಲ್ಲಾ ರೀತಿಯಲ್ಲಿ ಈ ಒಂದು ಗ್ರಾಮ ಪಂಚಾಯತಿ ಮೆಂಬರ್ಸ್ ಬಸ್ ಎಲ್ಲ ವ್ಯವಸ್ಥೆ ಮಾಡಿದ್ದಾರೆ. ಅದೇ ರೀತಿ ಮುಂದಕ್ಕೆ ಮಾಡ್ತಾರೆ ಅಂತ ಹೇಳ್ಬಿಟ್ಟು ಹೇಳ್ತಾ ಇದ್ದಾರೆ. ದಯಮಾಡಿ ಎಲ್ಲರೂ ಕೂಡ ಆ ಓಂ ಶಕ್ತಿ ಎಲ್ಲರಿಗೂ ಕಾಪಾಡಲಿ, ಮಳೆ ಬೆಳೆ ಎಲ್ಲ ಚೆನ್ನಾಗಾಗ್ಲಿ, ರೈತರಿಗೆ ಒಳ್ಳೆ ಒಂದು ರೇಟ್ ಎಲ್ಲ ಸಿಗ್ಲಿ ಅಂತ ಹೇಳ್ಬಿಟ್ಟು ಪದೇ ಪದೇ ಕೋರ್ಕೊಂತ, ಶುಭವಾಗಿ ಹೋಗಿ ಎಲ್ಲರೂ ಬರ್ಬೇಕು ಅಂತ ಹೇಳ್ಬಿಟ್ಟು ಆ ಓಂ ಶಕ್ತಿನ ಮತ್ತೆ ನಮ್ಮ ಗ್ರಾಮ ದೇವತೆಯಾದಂತ ಗಂಗಮ್ಮನ ಒಂದು ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡ್ಕೊಂತ, ಆ ಈಶ್ವರ ಒಂದು ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡ್ಕೊಂತ ಎಲ್ಲರಿಗೂ ಕೂಡ ಒಳ್ಳೇದಾಗ್ಲಿ ಅಂತ ಹೇಳ್ಬಿಟ್ಟು ಪ್ರಾರ್ಥಿಸ್ಕೊಳ್ತಾ ನಾನು ಎರಡು ಮಾತನ್ನು ಮುಗಿಸ್ತಾ ಇದ್ದೀನಿ.
ಗ್ರಾಮದ ಎಲ್ಲ ಭಕ್ತಾದಿಗಳಿಗೂ ನಮಸ್ಕಾರಗಳು. ಪ್ರತಿ ವರ್ಷ ಮುಳಬಾಗಿಲು ಘಟಕದಿಂದ ಮೇಲ್ಮರುವತ್ತೂರಿಗೆ ಬಸ್ಸುಗಳನ್ನು ಬುಕ್ ಮಾಡ್ಕೊಂಡು ಹೋಗಿ ಬರುತ್ತಿದ್ದು, ಈ ವರ್ಷ ಸಹ ಎಂಟು ಗಾಡಿಗಳನ್ನು ಬುಕ್ ಮಾಡ್ಕೊಂಡು ಹೋಗಿ ಬರ್ತಾ ಇದ್ದಾರೆ. ಇವರಿಗೆಲ್ಲ ಆ ದೇವರು ಇವರ ಪ್ರಯಾಣವನ್ನು ಸುಖ ಸಂತೋಷಕರವಾಗಿ ಮಾಡಿ ಎಲ್ರಿಗೂ ಒಳ್ಳೇದಾಗಿ ಆ ದೇವರು ಒಳ್ಳೇದು ಮಾಡಲಿ ಅಂತ ಹೇಳ್ತಾ ನನ್ನ ಮಾತುಗಳನ್ನು ಮುಗಿಸ್ತಾ ಇದ್ದೀನಿ.
పదండి, పదండి, ఇంకొకరు వస్తా అంటే దూరం.
కుంకుమ, కుంకుమ. ಅಮ್ಮನಿಗೆ ಕುಂಕುಮ. ಯಾರಿಗೆ ಕುಂಕುಮ? ಅಮ್ಮನಿಗೆ ಕುಂಕುಮ. ಯಾರಿಗೆ ಕುಂಕುಮ? ಚಂದನ, ಚಂದನ. ಚಂದನ, ಚಂದನ. ಯಾರಿಗೆ ಚಂದನ? ಯಾರಿಗೆ ಚಂದನ? ಮಾಲ, ಮಾಲ. ಮಾಲ, ಮಾಲ. ಯಾರಿಗೆ ಮಾಲ? ಯಾರಿಗೆ ಮಾಲ? ಇರುಮುಡಿ, ಇರುಮುಡಿ. ಇರುಮುಡಿ, ಇರುಮುಡಿ. ಯಾರಿಗೆ ಇರುಮುಡಿ? ಯಾರಿಗೆ ಇರುಮುಡಿ? ಯಾರಿಗೆ ಇರುಮುಡಿ? ಓಂ ಶಕ್ತಿ. ಪರಾಶಕ್ತಿ. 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 ಪರಾಶಕ್ತಿ. ಓಂ ಶಕ್ತಿ. ಪರಾಶಕ್ತಿ. ಓಂ ಶಕ್ತಿ. ಪರಾಶಕ್ತಿ. ಓಂ ಶಕ್ತಿ. ಪರಾಶಕ್ತಿ. ಓಂ ಶಕ್ತಿ.
ఓం ఓం శక్తి ఓం.
ఆది పరాశక్తి ఓం.
ఓం ఓం శక్తి ఓం.
ఆది పరాశక్తి ఓం.
ఓం ఓం శక్తి ఓం.
ఆది పరాశక్తి ఓం.
ఓం పరాశక్తి.
ఓం శక్తి.
కుంకుమ, కుంకుమ.
ಅಮ್ಮನಿಗೆ ಕುಂಕುಮ.
కుంకుమ, కుంకుమ.
ಅಮ್ಮನಿಗೆ ಕುಂಕುಮ.
కుంకుమ, కుంకుమ.
ಅಮ್ಮನಿಗೆ ಕುಂಕುಮ.
కుంకుమ, కుంకుమ.
పరాశక్తి, పరాశక్తి, పరాశక్తి. ఓం శక్తి, ఓం శక్తి.
ಗಾಡಿ ಹೋಗ್ಲಿ ಬಿಡಿ. ಬನ್ನಿ, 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 ಬನ್ನಿ.
గట్టు ఉన్నాడు.
ಅಯ್ಯೋ, ನನ್ಗೆ ಹಾಕ್ಬಿಟ್ರು, ಅವಾಗ್ಲೇ ಹಾಕ್ಬಿಟ್ರು. ಸಮಯ ಇಲ್ಲಿ, ಇಲ್ಲಿ. ನೋಡ್ಲೆ.
మా చేతిలో దిగుతురా.
Okay, done.
ಅದ್ಯಾವುದು ಬಸ್ రానే వచ్చేసి.